వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. ys sharmila గారి అబ్బాయి అయిన రాజారెడ్డికి అలానే ప్రియా అట్లూరికి ఈ నెల పద్దెనిమిదవ తారీఖున జోధ్పూర్ ప్యాలెస్లో అంగరంగ వైభవంగా వివాహం జరిగింది. వీరి వివాహం క్రిస్టియన్ మత సాంప్రదాయాల ప్రకారం అతి కొద్ది మంది సమక్షంలో జరగడం విశేషం. అయితే వీరి పెళ్లికి సంబంధించిన మరికొన్ని పిక్స్ని sharmila గారు ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. ఈ పిక్స్లో వారు ఎథనిక్ వేర్లో, అంటే మన తెలుగు సాంప్రదాయాల ప్రకారం ఉన్న దుస్తుల్లో కనిపించారు. అలానే ఈ ఫొటోస్ని తలంబ్రాలు అంటూ క్యాప్షన్ చేస్తూ sharmila గారు తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ పిక్స్లో వారిద్దరూ తలంబ్రాలు పోసుకుంటూ, అలానే దండలు మార్చుకుంటూ, అలానే కొన్ని తెలుగు సాంప్రదాయాల ప్రకారం వీరి వివాహం జరిగినట్టుగా కనిపిస్తుంది. అయితే ఈ ఈవెంట్కి సంబంధించిన మరికొన్ని పిక్స్ని కూడా మనం ఈ వీడియోలో చూసేయచ్చు. అలానే ఈ వీడియోలో sharmila గారు అలానే వారి కుటుంబ సభ్యులు డాన్స్ చేస్తూ కూడా కొన్ని ఉన్న కొన్ని పిక్స్ని మనం చూసేసేయచ్చు. అయితే మనం మన ఛానల్ తరపు నుంచి కూడా ప్రియా అట్లూరి గారికి అలానే రాజారెడ్డి గారికి కంగ్రాచులేషన్స్ చెప్పేద్దాం. అలానే మీరు ఇంకెవరైనా సెలబ్రిటీస్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే లైక్, షేర్, కమెంట్ చేసేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసేస్తే ఇలా మా నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. Thanks for your love and support.